ఉపద్రవాలన్నింటినీ కూడా మీద వేసుకుని భగవంతుడు అనేటువంటి వాడికి ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటని మర్చిపోయి తిరిగి మరలా ఓ చిన్న జన్మకు వెళతాడు. చీమగానో ఎలుకగానో పిల్లిగానో ఆవుగానో పుట్టి మళ్ళా మానవ జన్మ రావడానికి అనేక ప్రాతంపరలు పడుతూ ఉంటాడు. ఆ యొక్క జీవులకి మనకి ఉన్నటువంటి తారతమ్యం ఏమిటి? మనకి బుద్ధి జ్ఞానము ఈ రెండిటి ఇచ్చాడు. ప్రతి జీవికి అవి ఉండవు. ఏది ఎప్పుడు చేసుకోవాలో ఒక ఆచార్యుడు నిర్దేశించినటువంటి జీవితంలో మనం ఎలా నడవాలి అని చెప్పి మనకు గీత చెబుతూ ఉంటుంది. భగవద్గీతే మనకు ఆచార్యుడు. ఈ ప్రకృతిలో నుంచి పుట్టుకొచ్చిన ప్రతి మనిషి కూడా దాన్ని చదివే తయారయ్యాడు. ఇతను చెప్పడమా చెప్పకపోవడమా పక్కన పెడితే ఆచార్యుడు కృష్ణ పరమాత్ముడే. గీతాచార్యుడు అని మనం పేరు వింటాం కదా. మన యొక్క జీవన విధానాన్ని మొత్తం నిలబెట్టేది ఆ యొక్క గ్రంథం. ఆ గ్రంథమును ఎవరైతే సరిగా చదివి అర్థం చేసుకుంటారో వారు పుట్టిన నాటి నుంచి గిట్టేటువంటి వరకు కూడా కృష్ణ పరమాత్ముని అనుగ్రహంతోనే జీవిస్తూ ఉంటాం. మరికొంతమంది చెబుతారు ఏమని, ఎనిమిదేళ్ల వయస్సులో నుంచే నీకు పూజలు ఎందుకు, ఇప్పుడు యవనంలో ఉన్నావు నువ్వెందుకు భగవంతుడిని స్మరణ చేయాలి, ఏ పాపాలు చేస్తే నువ్వు పూజలు చేస్తున్నావు అని ఇలా చాలా మనం లౌకికంగా వింటూ ఉంటాం. ఆడవాళ్ళు సహజంగా చేస్తున్నా భర్తలకు భక్తి లేదనుకోండి, ఏమ్మా ఎందుకు ఇప్పుడు పూజలు చేసి ఏం చేయాలి నువ్వు అని చెప్పి చెబుతూ ఉంటారు. అరవై ఏళ్ళ వయస్సు, ఇరవై ఏళ్ళ వయస్సు, ఎనిమిదేళ్ల వయస్సు మనెవ్వరికీ ఆయుర్దాయం తెలియదు. శంకరాచార్యుల వారికి ముప్పై రెండేళ్ల వయస్సులోనే ఆయన గతించారు. కానీ ఆయనకు అంతకుముందు అనేక అనేక మరణగండాలు సంభవించాయి. అటువంటి మరణగండాలలో నుంచి ఆయన చేయాల్సిన సంకల్పం ఉంది కాబట్టి తిరిగి పునః పునః మృత్యుంజయుడయ్యి ఆయన చేయాల్సిన కార్యక్రమాలన్నీ నిలబెట్టి ఏకపీఠం మీదకు ఈ యొక్క హిందూ ధర్మాన్ని తీసుకువచ్చారు. అలా కనుక మనం లోక కళ్యాణం కోసం పుట్టని వాళ్ళం అయ్యి ఉండంటే లేదు కనుక మనకి కనుక ఆయుర్దాయం ముగిసిపోతుంది అనుకుంటే, మనం చేసినటువంటి అకృత్యాలే ఎక్కువ ఉంటే ఆ ఎనిమిదేళ్ల వయస్సులో పదేళ్ల వయస్సులో భగవన్నామస్మరణే చేయకపోతే మన గతి ఏమవుతుంది? పరమాత్ముడిని ఎన్నడూ చేరలేదు. అందుకని దీనికి ఉదాహరణగా ధ్రువుడు, ప్రహ్లాదుడు చిన్ననాటి నుండి వాళ్ళు భగవన్ నామమును అలవాటు చేసుకున్నారు, భగవంతుడితో రమించడం అలవాటు చేసుకున్నారు. ఆ విధంగా మేమును కూడా నీ పాదాల దగ్గరికి వస్తాము స్వామి, నీ యొక్క నామమే మాకు గతి. స్త్రీ అనేటువంటి ఈ శరీర సౌందర్యాన్ని నీవే ఇచ్చావు, ఈ అందం ఉందనేటువంటి అహంకారాన్ని నీవే ఇచ్చావు, వీటన్నిటినీ కూడా మేము పారద్రోలుతాం, నీ చెంతకు వస్తాం, నీ యొక్క ప్రమాణమే మాకు లక్ష్యము అని చెప్పి అమ్మవారి ఇందులో తెలియజేస్తుంది మనకి. అలాగే మనకి ఏర్పడినటువంటి ఈ అజ్ఞానపు అహంకారం ఏదైతే ఉందో, కాస్త యవనంలో ఉన్నటువంటి కుర్రవాడు ఎవడైనా ఆ నీ మంచి అందంగా ఉన్నా నన్ను ఒక నలుగురు చూస్తున్నారు నాకేమిటి అని తన యొక్క ఛాతిని పెంచుకుని వెళ్ళి వెళ్ళి అక్కర్లేని చోటు కూడా వేలు పెడుతూ ఉంటాడు. అటువంటివన్నీ కూడా అవసరం లేనటువంటి జీవితం ఇది.